ఓం ఓంకారానందాయ నమః. గుప్తయోగి శ్రీ రాఖాడీబాబా వారిని స్మరించిన వారి మహిమలు, అనుగ్రహం అనుభవంలోకి వచ్చిన భక్తుల మనస్సు ఎంతగానో పులకించిపోతుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కలవై గ్రామంలో సుబ్రహ్మణ్యం నాగమ్మ పుణ్య దంపతులకు నాలుగవ సంతానంగా మునిస్వామి జన్మించారు. వీరే శ్రీ రాఖాడీబాబా వారు. సుబ్రహ్మణ్యం నాగమ్మ పుణ్య దంపతులకు నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. కుప్పన్, పెరియకులందై, మురుగన్, మునిస్వామి, పంచస్వరం, మరో ఆడపిల్ల జన్మించారు. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగిన రాఖాడీ బాబాని మహారాష్ట్రలోని గణేష్పురిలో శ్రీ నిత్యానంద భగవాన్ శిష్యునిగా స్వీకరించి ఓంకారానందగా నామకరణం చేశారు. ఈ గణేష్పురికి సమీపంలోని నింబోలి ప్రాంతంలో గుప్తయోగి శ్రీ రాఖాడీ బాబా వారు తపస్సు చేసుకున్నారు. రెండు వేల తొమ్మిది సంవత్సరం మే నెల ఆరవ తేదీ శ్రీ రాఖాడీ బాబా మందిరాన్ని నిర్మించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వార్షికోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం మే నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు శ్రీ రాఖాడీ బాబా మందిరం పదిహేనవ వార్షికోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. తిరుపతి స్వామి గారు తిలక గారి నేతృత్వంలో కలశస్థాపన, గణపతి గురుపూజ, లక్ష్మీ గణపతి హోమం, రుద్రాభిషేకం, దశ సహస్రనామావళి అర్చన, వనదుర్గ పూజ, రుద్రహోమం, శాంతి దుర్గ హోమం, అభిషేకం, గురుపూజ, పల్లకీ సేవ తదితర కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మోహన్ గారి నృత్య కళా ప్రదర్శన, మహిళా భక్తుల పారాయణం, పండితుల పూజలు అలరించాయి. శ్రీ రాఖాడీ బాబా వారి పల్లకి సేవలో పాల్గొనటం అంటే భక్తులకు ప్రతికూల శక్తుల నుంచి రక్షణ లభించినట్లే. అలాగే భక్తుల మనస్సు, శరీరం శుద్ధి అయినట్లే. భక్తుల జీవితం నుండి భయం తొలగిపోయినట్లే. ఒక విధంగా చెప్పాలంటే పల్లకీ మోసే అవకాశం వచ్చిందంటే అది పూర్వజన్మ సుకృతమే. భక్తులకు సానుకూల శక్తి లభించి తీరుతుంది, ఆరోగ్యము చేకూరుతుంది, ఎన్నో సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వార్షికోత్సవ కార్యక్రమాల ముగింపు సందర్భంగా నింబోలి ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీ రాఖాడీ బాబా వారి పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు రాష్ట్రంలోని కలవై నుంచి వచ్చిన శ్రీ రాఖాడీబాబా వారి అన్నయ్య కుప్పన్, అక్కయ్య పెరియకులందై కుటుంబాలకు చెందిన పదిహేను మందితో పాటు నింబోలి గ్రామ సర్పంచ్ కృష్ణ పాటిల్ దంపతులు, మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సేవకులు శ్రీ ఆవుల రామారావు గారు, సాయి కె విజయ్, శ్రీ ధూళిపాళ్ల సత్యనారాయణ, శ్రీ కె సాంబశివరావు, శ్రీ శంకరనారాయణ, శ్రవణ్ హరి, శ్రీ ఎం హనుమంతరావు, రజనీ, శివ, భారతి, యశస్విని తదితరులు పాల్గొన్నారు. భక్తులు శ్రీ రాఖాడీబాబా వారి మందిరాన్ని ఎప్పుడైనా దర్శించుకోవాలంటే సికింద్రాబాద్ నుంచి ముంబై రైలు మార్గంలో ప్రయాణించాలి. కళ్యాణ్ రైల్వే స్టేషన్లో దిగాలి. అక్కడి నుంచి ముప్పై నిమిషాలు రహదారి మార్గంలో ప్రయాణించి గణేష్పురికి చేరుకోవాలి. ఇక్కడే శ్రీ నిత్యానంద భగవాన్ వారి ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమానికి కిలోమీటర్ల దూరంలో నింబోలి గ్రామం ఉంది. ఈ గ్రామంలోనే శ్రీ రాఖాడీబాబా వారి పూజా మందిరం ఉన్నది.
కాబట్టి మీరంతా కూడా లైన్లో ఉండండి కొంచెం ప్లీజ్. లైన్ గారు, మోహన్ గారు, మీరు పుస్తకాలు మీకు మీరు ఆవిష్కరణ మీరు ఉండండి, మీరు మీరు ఇక్కడ రండి. అమ్మ ఫోటో మంచిది.
అబ్బా, ఇది లొకేషన్ మొత్తం మార్చారు.
చక్కగా ఇప్పుడు రాఖాడీబాబా వారి యొక్క మందిరములో అద్భుతమైనటువంటి పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని తిలక్ గారు తీసుకొచ్చిన పుస్తకాలని ఇప్పుడు స్వామి తిరుపతి స్వామి వారి చేతుల మీదుగా పుస్తకావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ
స్వామివారి సహస్రనామావళి పుస్తకము
ప్రథమ కథ
మోహన్ గారు హరిగారి చేతుల మీదుగా స్వామివారి
మోహన్ గారు
భగవాన్ की
మోహన్ గారు హరిగారి చేతుల మీదుగా మొట్టమొదటి పుస్తకావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి సహస్రనామావళి అర్చన పుస్తకం తిరుపతి స్వామి వారి కమల కళ హస్తములతోటి ఇప్పుడు ఈ రోజు ప్రారంభిస్తున్నాము. అందరూ కూడా మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మా. జై రాఖాడీబాబా వారికి, జై రాఖాడీబాబా వారికి, జై రాఖాడీబాబా వారికి, జై పూర్ణానంద స్వామి వారికి, జై పూర్ణానంద స్వామి. మోహన్ గారు ఆ విధంగా పట్టుకోండి పుస్తకం.
नित्यानंद भगवान की, हरि महाराज की।
మోహన్ గారు పుస్తకం పట్టుకోండి సార్.
పూర్ణానంద స్వామి మహారాజ్ కి, పూర్ణానంద స్వామి మహారాజ్ కి, పూర్ణానంద స్వామి మహారాజ్ కి.
పుస్తకం అట్లా కాదు, తిప్పి పట్టుకోండి. అది ఆ విధంగా పుస్తకం మొత్తం తీయమ్మా. పుస్తకాలు వాళ్ళకి ఇచ్చేసి చెప్పండి.
మీరు కూడా రండి రామారావు గారు.
మీరు ఆ సైడ్ పోండి.
వాళ్ళు కలిసిమెలిసిగా రెండు బుక్స్ పట్టుకొని వారి చేతిలో పట్టుకొని ఇద్దరు కలిసి మీరు
తీసుకోండి. ఒకటి కాదు. మహిళలు ఏమవుతాయి ఇటు సావిత్రి ఇట్రా.
ఈ చేతితో పట్టుకోండి, పట్టుకోండి.
ఇంకో అమ్మాయి అమ్మ రండి అమ్మ మీరు రండి.
नित्यानंद महाराज की जय। महाराज की जय। नित्यानंद महाराज की
రాఖాడీ బాబా వారికి, రాఖాడీ బాబా వారికి, రాఖాడీ బాబా వారికి, పూర్ణానంద స్వామి వారికి, నిత్యానంద స్వామి వారికి, పూర్ణానంద స్వామి వారికి, నిత్యానంద భగవాన్ వారికి, నిత్యానంద భగవాన్ వారికి, నిత్యానంద భగవాన్ వారికి జై. పూర్ణానంద స్వామి వారికి, పూర్ణానంద స్వామి వారికి, రాఖాడీ బాబా వారికి, రాఖాడీ బాబా వారికి, రాఖాడీ బాబా వారికి.